జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాము. భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందాము దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి సృష్టికర్తైన దేవుని బోధ విందామా. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని వాక్యం, యోబు గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనం. దేవుడైన యెహోవా సెలవిస్తున్న మాట, నా సేవకుడైన యోబు సంగతి ఆలోచిస్తివా? ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించేవాడు. ఆయనందు, దేవుని యందు భయభక్తులు కలిగిన ఆయనంటి వాడు భూమి మీద ఒక్కడూ లేడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, భూమి మీద యోబు లాంటి సేవకుడు ఒక్కడు కూడా లేడంట. యోబు గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనం చదవండి, ధ్యానించండి. సేవకులారా, భూమి మీద ఉన్న బిషపులారా, పాస్టర్లారా, సువార్తికులారా, క్రైస్తవులారా, అందరూ చదివి మారు మనసు పొందండి. యోబు ఎంత మంచి సేవకుడో, సృష్టికర్తైన దేవుడు, భూమిని ఆకాశము కలగజేసిన ప్రభువైన యేసయ్య దేవుడు సెలవిస్తున్న మాట, నా సేవకుడైన యోబు సంగతి ఆలోచిస్తివా? ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనం వివేచించి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఆయన అంత వాడు భూమి మీద ఒక్క సేవకుడు లేడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నేను సేవ చేస్తున్నా, నేను సేవ చేస్తున్నా, నేను సేవకుని, నేను సేవకుని అని మనుషులు బ్యానర్లు కట్టుకొని, పోస్టర్లు వేసుకొని గర్వపడుతున్నారు సేవకులు. నాతోటి జత పని వారు, భూమి మీద సేవకులందరూ, నేనే గొప్ప సేవకుడిని, నేనే పెద్ద సేవకుని, నా అంత సేవకుడు ఎవరు లేరు, నాకు ఉన్నంత, నా అంత సేవ ఎవడు చేయలేడు అని అతిశయపడుతున్నారు భూమి మీద ఈరోజు బతుకున్న సేవకులారా. అందరూ కూడా మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తు దేవుని ఘనపరచండి. సేవ, సేవ, సేవ అంటే బోధ చేసేది, వాక్యం చెప్పేదేనా? సేవ అంటే ప్రార్థన చేసేదా? సేవ అంటే పాట పాడేదా? సేవ అంటే ఆరాధన చేసేదా? సేవ అంటే ఏంది? సంఘస్థులు అన్నీ మైక్ పెట్టి చర్చిని శుభ్రం చేసి మొత్తం మైక్ పెడితే అప్పుడు సేవకుడు ఒక ఆయన బైబిల్ పట్టుకొని, ఒక ఆయన నీళ్ళ బాటిల్ పట్టుకుంటే చేతులు ఊపుకుంటూ ఊపుకుంటూ వచ్చి అప్పుడు ప్రార్థన చేసి బోధ చేస్తాడు. అదేనా సేవ అంటే? సేవ అంటే దేవుని బిడ్డలారా, నేను 15 సంవత్సరాలు భూత్పూర్లో సేవ చేశాను. 15 సంవత్సరాలు ఒకే మందిరంలో సేవకుడిగా పనిచేశాను. చర్చి ఊడ్చడము, తూడ్చడం, బూజు దులుపడం అన్నీ నేనే చేసి, మళ్ళా నేను నా కుటుంబ సభ్యులు భూత్పూర్ చర్చికి మెయిన్ రోడ్డు మీద 2 కిలోమీటర్ల దూరంలో నీళ్లు, నల్ల నీళ్లు లేవు, బోరు నీళ్లు లేవు మా చర్చిలో. నీళ్లు మోసుకొని, మోసుకొని, మోసి మేము తెల్లార్లు నీళ్లు మోసి, తెల్లార్లు నాను నా కుటుంబం నీళ్లు మోసి అందరికీ, చర్చికి వచ్చే అందరికీ మంచి భోజనం సిద్ధపరిచి, మేమే భోజనం సిద్ధపరిచి, అందరికీ ఆరాధన అయిపోయినాక, ప్రార్థన అయిపోయినాక, మంచి భోజనం తృప్తిపరిచినాక, అందరూ భోజనం చేసి ఇస్తారు ఏడు వేలు పాడేసి వెళ్ళిపోయినాక, మళ్ళీ నా భార్య, నేను, నా కుటుంబం, నా పిల్లలు, నా కూతురు, నా కుమారుడు దాన్నంతా శుభ్రం చేసి, ఆ గిన్నెలలో కడిగి, అదంతా ఊడ్చి, మళ్ళీ చర్చి అంతా నీట్గా కడిగేతాలకి మాకు రాత్రి 12 అయిపోయింది. దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి అది సేవ అంటే, సేవ అంటే సేవ చేస్తున్నాం, సేవ చేస్తున్నాం అంటే బోధ చేసేది, ప్రార్థన చేసేది, పాట పాడేది కాదు. టై కట్టుకునేది సేవ కాదు, సూట్ వేసుకునేది సేవ కాదు, బూట్ వేసుకునేది సేవ కాదు, లేకపోతే కలర్లు వేసుకునేది సేవ కానే కాదు. దేవుని సేవ అన్నాడు. ఏం సేవ చేస్తున్నా చెప్పండి? మా చర్చిలో, భూత్పూర్ మా చర్చిలో ఒక ఆయన ప్రతి నెలకు చర్చి మెయింటెనింగ్ ఖర్చుకి 1,00,000 రూపాయలు ఇస్తుండే కానుక. చర్చిలో ప్రతి ఆదివారం కూడా 20,000 కానుక వస్తుండే. కానీ ఒక్క రూపాయి నాకు జీతం లేదు, ఒక్క రూపాయి కొండ్రి. నేనే దేవుని పిల్లలు ఇచ్చిన, సేవ కొరకు ఇచ్చిన 100, 50, 500 ఇచ్చిన దాంతోనే నేను నా కుటుంబం పోషణ జరిగి, మళ్ళీ ప్రతి ఆదివారం భోజనం పెట్టేది, నేనే భోజనం పెట్టేది. అలాగే సేవ చేశాను 15 సంవత్సరాలు. నాలాగా సేవ చేయండి. ఈరోజు భూమి మీద ఎవరైనా బతుకున్నా సేవ చేయాలనుకుంటే, సేవ చేస్తున్నాం, సేవ చేస్తున్నాం, సేవ చేయడానికి బైబిల్ ట్రైనింగ్ అవసరములా. బైబిల్ ట్రైనింగ్లో సేవలు ఇవన్నీ నేర్పరు. వాక్యం నేర్పిస్తారేమో కానీ ఎలాగ సేవ చేయాలి, సేవకుడు ఎలాగ జీవించాలి, సేవకుడు ఎలాగ బతకాలి, యేసుక్రీస్తు దేవుని సేవకుడిగా బతకాలి. చాలామంది పెళ్ళాలకే సేవ చేస్తుంటారు పాస్టర్లు. పెళ్ళాలకి దాసుడువా, పెళ్ళాలకి సేవకుడువా? చాలామంది సంఘస్థులకి సేవ చేస్తుంటారు పాస్టర్లు, సంఘ పెద్దలకి సేవ చేస్తుంటారు. సేవ, సేవ, సేవని సంఘ పెద్దలు పొగుడడం, సంఘ పెద్దల్ని సన్మానం చేయడం, సంఘ పెద్దల్ని హెచ్చించడం, ఇది సేవనా? కానే కాదు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఈ లోకానికి వచ్చి ఆయన అన్నాడు, మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకోవటానికి రాలా, పరిచర్య చేయుటకే వచ్చాడు. సృష్టికర్త అయిన దేవుడు పరిచర్య చేశాడండి, పని చేశాడండి. చదువుతలేరా సేవకులారా? సేవకులు సేవ చేపించుకుంటున్నారు. సేవ చేసుకున్న మనుషులతోని సేవ చేపించుకో. నిజంగా నీ కాలు చేతులు పని చేయకుంటే, పక్షవాతం వచ్చింటే సేవ చేపించుకో, తప్పులేదు. నీకు ఆరోగ్యం ఉండి కాలు చేతులు పని చక్కగా పని చేసి ఇతరుల మనుషులతో ఏ సేవకుడు కూడా పని చేపించుకోకూడదు. అది పాపము, శాపం. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. తోటి సేవకులారా జాగ్రత్తగా వినండి. దేవుని సేవకుడు, దేవుని సేవకుడు, దేవుని సేవకుడు అని మనుషులని దోసుకోకండి. నేను దేవుని సేవకుని, నేను అభిషిక్తుని, నాకు స్వస్థతపరిచే వరం ఉంది, ప్రవచించే వరం ఉంది, దర్శనాలు చూసే వరం ఉంది అని అతిశయపడి భూమి మీద విశ్వాసులని సేవకులు మోసం చేస్తున్నారు. అబద్ధాలు చెప్పి మోసం చేసి భూమి మీద క్రైస్తవుల్ని, విశ్వాసులని సేవకులు నాతోటి జత పని వారు ఏం చేస్తున్నారు? దోసుకుంటున్నారు, దోసుకుంటున్నారు. దోసుకొని కోట్లు సంపాదించుకుంటున్నారు. ఒక్కొక్క సేవకుడు ఇల్లు కట్టుకుంటున్నారు, కార్లు తెచ్చుకుంటున్నారు, బైకులు తెచ్చుకుంటున్నారు.
పిల్లలకి బంగారు కొంటున్నారు, ప్లాట్ కొంటున్నారు, ఇల్లు కొంటున్నారు, ఆస్తులను సంపాదిస్తున్నారు. ఇదే దేవుని సేవ. దేవుని సేవ అంటే ఆస్తులు సంపాదడమా? దేవుని సేవలు అంటే ఆస్తులు అమ్మి ఖర్చు పెట్టేది దేవుని సేవ. ఏ సేవకుడు నిజంగా ఖర్చు పెట్టి, భోజనాలు పెట్టి, సువార్తకి ఖర్చు పెడుతుంటాడో, తనకున్న ఆస్తిని అమ్మి ఖర్చు పెట్టే వాడే నిజమైన సేవకుడు, సృష్టికర్తను దేవుని సేవకుడు. యేసుక్రీస్తు దేవుని సేవకుడిగా బతుకుతున్నావా? సాక్ష్యం ఉందా? ఈరోజు భూమి మీద ఒక్క సేవకుని కూడా అండి. ఈరోజు భూలోకంలో యేసు ప్రభు సేవకులం, యేసు ప్రభు సేవకులమని అతిశయపడుతున్న, గర్వపడుతున్న వారికి ఒక్కరికి కూడా సాక్ష్యం లేదండి. ఈరోజు బతుకున్న భూమి మీద సేవకులకు ఒక్కరికి సాక్ష్యం లేదు. సేవకుడు అంటే సుఖభోగాలు అనుభవించేది కాదండి. సేవకుడు ఎట్టుంటాడు, గాసగాడు ఎట్టుంటాడు, పనోడు ఎట్టుంటాడు, ఒక యజమాని దగ్గరికి వెళ్ళి చూడండి. జీతగాడు, గాసగాడు, పనోడు, దాసుడు ఎట్లుంటాడు, సేవకుడు ఎట్లుంటాడు చూసి అప్పుడు సేవ చేయండి. సేవకులారా, చాలా మట్టుకు స్టైల్ పడుతున్నారు. స్టైల్ మెయింటైనింగ్ చేయడం కాదండి, డ్రెస్ మెయింటైనింగ్ కాదండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు చూచుచున్న దేవుడు. యోబు గ్రంథము చూడండి, 2వ అధ్యాయం 3వ వచనం. నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించేవా? ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడును వివేచించేవాడు, దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు. యెాబు లాంటి సేవకుడు భూమి మీద ఒక్కడు లేడు. దేవునికి మహిమ కలుగును గాక. సృష్టికర్తను దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడని యోబు సేవ గురించి, యోబు జీవితం గురించి, యోబు జీవించిన జీవితం, యోబు బతికిన బ్రతుకు గురించి సృష్టికర్తని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఈ యొక్క చర్చిలలో ఇప్పుడు ఏ సేవకులు కూడా చర్చిలో సాక్ష్యాలు లేవండి. మీ సంఘస్థులు సాక్ష్యం చెప్తున్నారా? సంఘ పెద్దలు సాక్ష్యం చెప్తున్నారు, మా సేవకుడు చాలా మంచి సేవకుడని, వినయం గల సేవకుడని, భక్తి గల సేవకుడని, ప్రార్థనా సేవకుడని, మంచిగా దేవుని సేవకి ఖర్చు పెడతాడండి. చాలామంది సేవకులు సంఘస్థులు ఇచ్చిన డబ్బుతోనే మురిసి, సంఘస్థులైన కానుకతో మురిసి, ఎప్పుడైనా సంఘస్థులు ఇంటికి, పాస్టర్ ఇంటికి పోతాం, సేవకుని ఇంటికి పోతామని కానీ వస్తే, సేవకుడు సంఘస్థులకి నీళ్ళు ఇయ్యడని, నీళ్ళు ఇయ్యడు, చాయ్ ఇయ్యడు. ఈయన మాత్రం వాళ్ళు పెట్టిందల్లా తింటాడు, అవసరమైతే కట్టుకొచ్చుకుంటాడు. వాళ్ళు పెట్టిన, వాళ్ళ ఇంట్లోకి పోయి పెట్టినదల్లా తింటాడు, మూటలు కట్టుకొని బ్యాగులు పెట్టుకొని మళ్ళీ తెచ్చుకుంటాడు ఈ సేవకుడు. ఇలాంటి సాక్ష్యాలు జరుగుతున్నవండి. ఏం సేవకుడండి? తిండిబోతు సేవకుడండి, డబ్బు పిచ్చిన సేవకుడండి అని సేవకుల గురించి సంఘస్థులు అనుకుంటున్నారు. రోడ్ల మీద ఎగతాళి చేస్తున్నారు సేవకుని. తుతు, ఏం సేవ అండి? సేవకు ఎందుకు రావాల? సావడం మేలు సేవకులు. తుతు, ఒక్క సేవకుని బతుకు బాగలేదు అని అనుకుంటున్నారు సంఘస్థులు, సంఘ సభ్యులు. కనుక దేవుని సేవకుడు, దేవుని సేవకుడు, 35 సంవత్సరాలు దేవుని సేవలో ఉంటున్నా నేను. తులము బంగారు సంపాదించడానికి సేవకు రాలా, గజం భూమి సంపాదించడానికి సేవకు రాలా. ఉండేది అమ్మి ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవ చేయటానికి నేను వచ్చా. ప్రభుని ఘనపరుస్తున్నా.
భూమి మీద ఈరోజు ఎవరైనా బతుకున్న సేవకులు, పాస్టర్లు ఉంటే, నా లెక్క సేవకుడిగా బతకండి, నా లెక్క సేవ చేయండి, నా లెక్క సేవకుడిగా జీవించండి. మీకు ఒకవేళ తెలియకుంటే రండి, నా దగ్గరికి, ట్రైనింగ్ ఇస్తా, ట్రైనింగ్ ఇస్తా. భూమి మీద ఏ సేవకుడైనా సరే యేసు ప్రభు సేవకుడిగా ఎట్లా బతకాలో, యేసు ప్రభు సేవకుడిగా ఎట్లా జీవించాలో, యేసు ప్రభు సేవకుడిగా యేసు ప్రభు సేవ ఎలాగ చేయాలో నా దగ్గరికి రండి, నేను నేర్పిస్తా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సేవ, దేవుని సేవ అంటే ఆస్తులు సంపాదించేది కాదు. దేవుని సేవ, దేవుని సేవ అంటే డబ్బు సంపాదించేది కాదు, కారు సంపాదించేది దేవుని సేవ కాదు. దేవుని సేవకుడు అస్సలు కాదు. దొంగవు నువ్వు, దోసుకున్న దొంగవు. విశ్వాసులను దోసుకొని కుప్ప చేసుకొని దేవుడు దీవించి అంటారండి. దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నాకు సమృద్ధిగా ఇచ్చాడు అని సాక్ష్యం చెప్తున్నానండి. నాతోటి జతపని వారు, సేవకులు, భూమి మీద బతుకున్న వారందరికీ కూడా మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఎలాగ సేవ చేశాడు, పరిచర్య చేశారు, చదవలేదా? 12 మంది శిష్యులు ఎలాంటి సేవ చేశారు, వాళ్ళు ఎలాంటి పరిచర్య చేశారు, చూడలేదా? సంఘ పెద్దలు కానీ, సంఘ పెద్దలు భార్యలు కానీ సేవ చేయాలా, పరిచర్య చేయాలా, ఊడసాలా, తూడుసాలా, కడగాల, మైకులు పెట్టాలా, అన్ని పరిచర్య చేయాలండి. వాళ్ళు ఏం చేస్తున్నారు? సంఘ పెద్దలు ఎంప్లాయీని ఊడ్సనిక్క, తూడ్సనిక్క, ఉద్యోగస్తులను ఎంప్లాయీని పెట్టి, ఈ సంఘ పెద్దలు ఏం చేస్తారండి? వచ్చిన కానుక బట్టి, కానుకలు లెక్క పెట్టి, లెక్క పెట్టి లబ్బర్లు వేస్తున్నారు. దానికే సంఘ పెద్దలు డబ్బును కుప్ప చేసి, డబ్బును పోగు చేసి, భద్రపరిచి బ్యాంకులో దాపెట్టడానికే నా సంఘ పెద్దలు. చెప్పండి, సంఘ పెద్దలు అంటే పని చేయాలండి. సంఘ పెద్దలు అంటే పరిచారకులు, పనోళ్ళు, దేవుని మందిరంలో పనోళ్ళు, దేవుని చర్చిలో పనోళ్ళు, ప్రార్థన మందిరంలో పనోళ్ళు. సంఘ పెద్దలు కూడా గ్రహించలేకపోతున్నారండి. సంఘ పెద్దలు మారు మనసు పొందండి. మా చర్చిలో ఆగారములకు సంఘ పెద్దలు ఉంటారు. మంచిగా వాళ్ళే ఊడుస్తారు, తూడుస్తారు. సంఘ పెద్దలు వాళ్ళే ఏ ప్రార్థన ఉన్నా, ఏ కూడికున్నా వాళ్ళే కట్టెలు తెచ్చి వండి, వంట చేసి అందరికి వడ్డించి అంత శుభ్రం చేస్తున్నారండి. మా సంఘ పెద్దలు మాత్రము గొప్ప సేవ చేస్తున్నారు యేసుక్రీస్తు దేవుని చర్చిలో, యేసుక్రీస్తు చర్చి ప్రార్థన మందిరంలో మా సంఘ పెద్దలు మాత్రము పరిచర్య చేస్తారు, పని చేస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. నేను చేస్తున్నా, వాళ్ళు చేస్తున్నారు. దేవుని సేవకులు, దేవుని సేవకులు ఏం సేవ చేస్తున్నారో చెప్పండి. భూమి మీద దేవుని సేవకుడిని, సృష్టికర్తను దేవుని సేవకుడని చెప్పి మనుషులను కానుకలు ఇయ్యండి, డబ్బులు ఇయ్యండి, చర్చి కడుతున్నా, గుడి కడుతున్నా, మీటింగులు పెట్టినా అని డబ్బులు వసూలు చేసి, వసూలు చేసి దోసుకుంటున్నారండి దేవుని సేవకులు. బతుకున్న సేవకులారా, మారు మనసు పొందండి. విశ్వాసులు ఏదైనా ఇస్తే తీసుకోనండి, అడుక్కునాకండి. ఇస్తే తీసుకునండి, పెడితే తినండి. అంతేగాని మీరు ఇండ్లకి కట్టుకొని పోకండి. చాలా చెడ్డ పేరు వస్తుంది ఈరోజు బతుకున్న సేవకులకి, పాస్టర్లకండి. బయట వింటున్నాను కాబట్టి నాకు బాధ అనిపిస్తుంది. వాక్యం చదువుతున్నారు పరిశుద్ధ గ్రంథం యోబు గ్రంథం 2వ అధ్యాయము 3వ వచనం. నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించావా? ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించి ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. యెాబు లాంటి సేవకుడు ఒక్కడు భూమి మీద ఈ రోజు లేడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్నోసార్లు బైబిల్ చదివి ఎగిరెగిరి ప్రసంగాలు చేసేది కాదు. దేవుని సేవ, సేవ అంటే పరిచర్య చేయాలా, పని చేయాలా, తగ్గించుకునాలా, ఓర్చుకునాలా. కనుక దేవుని సేవకులారా, ప్రభువైన యేసుక్రీస్తు రానైటున్నాడు, రెండో రాకడ రాబోతున్నాడు. ఇప్పుడన్నా మారు మనసు పొంది నిజంగా సేవ చేయండి. యేసుక్రీస్తు దేవుడు చూచుచున్న దేవుడు. నీ ప్రవర్తన నా ప్రవర్తన, నీ నడక నా నడక, నీ జీవితము నా జీవితము చూచుచున్న దేవుడు. ఆయన హృదయ రహస్యం ఎరిగిన దేవుడు యేసు ప్రభు దేవుడు. కనుక మారు మనసు పొంది యేసు ప్రభు దేవుని సేవకుడిగా బతకండి. యేసు ప్రభు దేవుని సేవ చేయండి. యేసు ప్రభు దేవుని సేవకుడిగా జీవించండి. సేవకుడు అంటే ఆస్తిపాస్తులు ఉండవండి. సేవకునికి సుఖభోగాలు ఉండవండి. సేవకునికి సంతోషాలు ఉండవండి. పని చేయాలి. పరిచారకుడు యేసుక్రీస్తు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం, కొత్త నిబంధన సంఘంలో పరిచారకుడు, సేవకుడు, సంఘ పెద్దలు పరిచర్య చేయాలి, పని చేయాలి, సేవ చేయాలి. యేసుక్రీస్తు దేవుని నామాన్ని ఘనపరచాలి, ఘనపరచాలి. భూమి మీద సేవకులందరూ కూడా నేను పెద్ద సేవకుని, నేను గొప్ప సేవకుని అని విర్రవీగుతున్నారు, గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారు. అందరూ మారు మనసు పొందండి. నిజంగా నువ్వు సేవకుడు అయితే తగ్గించుకో. నువ్వు తగ్గించుకుంటూ, ఓర్చుకుంటూ, ఓపికతో ఉంటూ ప్రభువైన క్రీస్తుకి నిజంగా ఆయన సాక్ష్యం చెప్పాలి. యోబు చెప్పినట్టు. యోబు చెప్తలేడు, నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించావా? నా సేవకుడైన జాన్ అని నన్ను అనాల. నా సేవకుడు అని నీ పేరు పెట్టి నిన్ను అనాల. నా సేవకుడు, నా సేవకుడు, నా సేవకుడు అని దేవుడు చెప్పాలి మన గురించి సాక్ష్యం. కానీ మనంతకు మనము రెవరెండ్ని, బిషప్ని పోస్టర్లు, బ్యానర్లు కట్టుకొని గర్వపడడం కాదు. సృష్టికర్తైన దేవుని దృష్టికి నువ్వు సేవకుడిగా బతుకుతున్నావా? సేవ చేస్తున్నావా? సేవకుడిగా జీవిస్తున్నావా? యేసుక్రీస్తు దేవుడు చూచుచున్న దేవుడు. వాక్యాన్ని ముగిస్తున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు.